జై జై సగర. నేను కోడల తిరుపతి సాగర్, వనపర్తి జిల్లా సాగర సంఘం అధ్యక్షుడిని. ఈరోజు అన్ని ప్రభుత్వాలు బీసీలకు మద్దతు ఇస్తున్నాం అనేది ఒక నిదానం తీసుకొని ముందరకు వస్తున్నారు. కానీ ప్రభుత్వాలకు మద్దతు ఇచ్చినప్పుడు బీసీ రిజర్వేషన్ ఎందుకు ఆగుతున్నది? ప్రభుత్వాలు ఎక్కడైతే మద్దతు ఇస్తున్నామో ఈరోజు చేసే అధికారంలో ప్రభుత్వాలు ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు చేసే బాధ్యత వాళ్ళకు ఉన్నది. అంటే ఈ లోపాయికారంగా ఏ రకంగా వీళ్ళు మాట్లాడుతున్నారు? ప్రతి ఒక్కరు మేము బీసీలకు మద్దతు ఇస్తున్నాం అంటే అక్కడ ఎవరు రిజర్వేషన్ అమలు చేసేది బీసీలను చేయాలా లేకపోతే ప్రభుత్వాలు చేయాలా? కాబట్టి ఈరోజు ఇదంతా ప్రతి పార్టీ ప్రతి కార్యక్రమం వాళ్ళు ఏది తీసుకున్నా ఇది నీరు గార్చడానికే ఈరోజు అందరు మద్దతు బీసీల ఓట్ల కోసమే మద్దతు తెలుపుతున్నాం అనేది అన్ని పార్టీలు ఏకపక్షంగా మాట్లాడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు రేపు బీసీ రిజర్వేషన్ ఇట్లా అమలు కాకపోతే రేపు భవిష్యత్తులో ఏ పార్టీకి పుట్టగతులు ఉండేది అనేది ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. ఈరోజు కరాఖండిగా ఏ ప్రభుత్వం అయితే రేపు సాధించడానికి ముందుకొచ్చి మేము రిజర్వేషన్ అమలు చేస్తున్నాం అనే దాన్ని ముందరికి నడిపిస్తే ఆ ప్రభుత్వానికి ఈ బీసీల మద్దతు ఉంటుంది అనేది సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా వీళ్ళు ద్వంద్వ వైఖరితోటే ఈ ప్రభుత్వాలు, ఈ రాజకీయ పార్టీలు ఈ బీసీ సంఘాలను మోసం చేస్తున్నాం అనేది మీకు తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి ఇంకా ఇది పెద్ద ఎత్తున ఈ బీసీ రిజర్వేషన్ సాధించే వరకు ఇంకా పెద్ద ఎత్తున ఈ ఉద్యమము, గతంలో తెలంగాణ ఉద్యమం ఏ రకంగా ఉద్యమించారో రేపు భవిష్యత్తులో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలను కలుపుకొని ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ సాధిస్తామనేది మీ అందరికీ తెలియజేస్తూ జై సగర, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.